హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారు కదూ. ఈరోజు శ్రీ తల్పగిరి రంగనాథస్వామి దేవాలయం గురించి నాకు తెలిసినంత వరకు మీకు చెప్తానండి. ఇది మన నెల్లూరులోనే చాలా ఫేమస్ అండి. ఇక్కడికి రావాలంటే ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి కానీ, లేక రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కానీ, మెయిన్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కానీ రావచ్చండి. అక్కడి నుంచి ఆటోలు ఎప్పుడూ ఉంటాయండి. ఇది చాలా వేల సంవత్సరాల నుంచి ఉన్న పురాతనమైన ఆలయం అండి. శ్రీరంగం తెలుసు కదండి మనకి, 108 దివ్యదేశాల్లో ఒకటి. శ్రీరంగంలో ఎలా పడుకొని ఉంటారో సేమ్ అలాగే పెన్నా నది ఒడ్డున స్వామి చాలా ప్రశాంతంగా పడుకో ఉంటాడండి. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఒక పక్క రంగనాయకి అమ్మవారు, ఇంకో పక్క ఆండాలమ్మవారు, ఇద్దరు మధ్యలో స్వామి, అటు ఇంకో పక్క ప్రసన్న వెంకటేశ్వర స్వామి. పేరుకు తగ్గట్టే చాలా ప్రశాంతంగా చాలా హాయిగా ఉంటుందండి ఇక్కడ మాత్రం. వెంకటేశ్వర స్వామి కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, ఇలాగే స్వామి లోపల కూడా సేమ్ ఇలాగే పడుకో ఉంటారండి. తర్వాత అమ్మవార్లు ఇద్దరూ ఆయన పాదాల వద్ద కూర్చొని ఆయన పాదాలు ఒత్తుతూ కూర్చొని ఉంటారండి. చాలా హాయిగా ఉంటుందండి. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ క్రీస్తు శకం 1849లో వెంకటాచలం అనే భక్తుడు తూర్పున గాలిగోపురం కట్టించాడండి. తర్వాత 7, 8వ శతాబ్దంలో పల్లవులు స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. 12లో చోళులు గర్భగుడిని కట్టించారని మన చరిత్రలో ఉందండి. ఇక్కడ కశ్యప్ మహర్షి తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు ఇక్కడ వెలిసారని పురాణాల్లో ఉందండి. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణంలో స్వామి సేద తీరుంటారండి. కార్తీక మాసంలో ఇక్కడ స్వామికి ఆ 30 రోజులు తైలాభిషేకం చేస్తారండి. మనకి సగం మాత్రమే కనిపిస్తారండి స్వామి. మిగతా రోజుల్లో ఫుల్గా చూడొచ్చు స్వామివారిని. ఇక్కడ ఏంటంటే 50 రూపాయలు టికెట్ తీసుకున్నామంటే గుడి లోపలికి వెళ్ళి స్వామి గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే అర్చన 20 రూపాయలు ఇచ్చామనుకోండి, స్వామికి అర్చన చేస్తారు. ఇక్కడ వైకుంఠ ఏకాదశి ద్వారం చూసారా, ఇది ఆ రోజు మాత్రమే ఓపెన్ చేస్తారండి. మిగతా రోజుల్లో ఎప్పుడూ ఓపెన్ చేయరు. స్వామి గుడి చుట్టూ స్వామి మహావిష్ణువుకి సంబంధించిన 10 అవతారాలు చుట్టూ ఉంటాయండి.
వెనక స్వామి అంటే మనం ఎంట్రన్స్. ఇక్కడ మార్చి ఏప్రిల్ నెలలో బ్రహ్మోత్సవాలు చాలా చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయండి. ఆ పినాకిని నదిలో అంటే పెన్నా నది, అక్కడ తెప్పోత్సవం జరుగుతుందండి. అవి చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. ఎంత మంచిగా చేస్తారో చూసారా. పెన్నా నది, దీన్నే పినాకిని అని కూడా అంటారు. తిక్కన మహాభారతం కూడా ఈ నది ఒడ్డున కూర్చొని రాశారండి. అందుకే ఈ నదికి పక్కనే తిక్కన పార్కు కూడా ఉంటుంది. చూసారా, ఆ నదిలో స్నానాలు చేసి కార్తీక మాసం కాబట్టి దీపాలు పెడుతూ ఉంటారండి ఈ గుడి దగ్గర. అసలు చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అందరూ మీరందరికీ కుదిరినప్పుడు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి. మీకే అర్థమవుతుంది ఎలా ఉంటుందో ఏంటో. శ్రీరంగం అంటే చాలా దూరం కదండి. నెల్లూరు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మనకి చాలా దగ్గర కదండి. వచ్చి దర్శనం చేసుకొని స్వామివారు అందుకు.